ఒక ఇంటలెక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు సైన్సు టెక్నాలజీకి ఆకర్షత ఆకర్షితులవుతారు ఒక పరిపాలనా దక్షుడుగా ముఖ్యమంత్రిగా టెక్నాలజీకి ఆకర్షితులయ్యి ఆ టెక్నాలజీ ఈ రాష్ట్రానికి ఎట్లా ఉపయోగపడుతుంది రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అనే ఉద్దేశ్యంతోనే ఆయన తపన ఒక్కొక్కసారి ప్రశ్న వస్తుంది చంద్రబాబు నాయుడు గారు ఎలా సాధించగలుగుతున్నారు రీజన్ ఏమంటే ఇట్ ఈస్ బిలీవ్ ఇన్ దెమ్జెల్స్ వాళ్లలో వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంది టీమ్ ఎక్సలెన్స్ ప్యాషన్ అండ్ కమిట్మెంట్ ఆల్సో రిచ్ పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కాంబినేషన్ వల్ల ఇన్ని విజయాలను అంత త్వరగా సాధించగలుగుతున్నారు ఒక సంవత్సరంలోనే ఈ కూటమి ప్రభుత్వ పాలనలో ఎన్నో పరిశ్రమలు స్థాపించ ముందు వచ్చాయి క్వాంటమ్ వ్యాలీ డిక్లేర్ చేశారు హైడ్రోజన్ వ్యాలీ డిక్లేర్ చేస్తున్నారు నేను చెప్పినట్టుగా అమరావతిలో రాబోయే క్వాంటమ్ కంప్యూటర్ ద ఫస్ట్ అండ్ మోస్ట్ పవర్ఫుల్ క్వాంటమ్ కంప్యూటర్ ఇన్ ఇండియా అండ్ ఆల్సో ఇన్ సౌత్ ఏషియా సో ఇలాంటి విజయాల్ని సాధించాలి అనే దృఢ సంకల్పము మరియు ఎక్సలెంట్ టీం ఆల్వేస్ కెప్టెన్ లీడ్స్ ద టీం ఓకే అందువల్ల ఇంత త్వరితగతిన ఈ మిషన్స్ అన్ని చేయగలుగుతున్నారు సే నేషనల్ కండక్టర్ మిషన్ ఏపీ గవర్నమెంట్ యాజ్ గివన్ ఇట్స్ పాలిసీ దెన్ ఎనర్జీలో ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ దెన్ నేషనల్ క్వాంటమ్ మిషన్ నేషనల్ మిషన్ ఆన్ ఏఐ ఒక సంవత్సరంలో ఇన్ని మిషన్స్ ని ముందుకు రావడం అనేది చంద్రబాబు గారి ఘనత ఐ హీన్ ఫార్చునేట్ ఎనఫ్ టు అటెండ్ దివెంట్ ఆఫ్ ద డే విచ్ గ్రీన్ హైడ్రోజన్ సమిట్వంటీ ట్వంటీ ఫైవ్ హెల్డ్ యూనివర్సిటీ దాయస్బుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ద స్టేట్ and ఆల్సో బై మెంబర్ నీతి ఆయోగ్ and other uh, esteemed colleagues from the industry as well as from the academia some of the key takeaway of the event are as follows firstly uh, the government as we see is quite passionate and uh, they are quite serious about development of the state uh, though by uh, let it be by launching a uh, quantum valley or even today there was a discussion related to launching of hydrogen valley in the city of Amravati. So this goes a long way when particularly it was said that twenty percent of the hydrogen production